కోసం ఐక్యంగా పోరాటానికి నిర్మాణం చేపట్టడం కోసం ఈ మహాసభ వారధిగా ఉంటుందని చెప్పేసి సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ 2 రోజుల పాటు ఇక్కడ మహాసభ జరపడానికి మా కమిటీ చాలా చిన్న కమిటీ అయినా మీరు అవకాశం మా మీద నమ్మకం ఉంచి అవకాశం ఇచ్చినందుకు ముందుగా రాష్ట్ర కమిటీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లోటుపాట్లు ఏమైనా ఉంటే ఆహ్వాన సంఘం వాళ్ళు చివరిలో కూడా మాట్లాడతారు. అయితే ప్రధానమైనటువంటి అంశం విద్యుత్ రంగంలో వస్తున్నటువంటి మార్పులతో విచ్ఛిన్నం చేయడం కోసం జరిగినటువంటి ప్రయత్నాన్ని ఈ జిల్లాలో సమర్థవంతంగా ఎదుర్కోగలిగితే ఈ జిల్లా నుంచి ఒక్కరంటే ఒక కాంట్రాక్ట్ వర్కర్ యూనియన్ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సభ్యులు కానీ ఇదేది చిన్నగా గొప్ప చెప్పుకునే అంశం. ఎందుకంటే కాంట్రాక్ట్ వర్కర్కి సాధించడానికి కారణం ప్రధానమైనటువంటిది మేము పర్మనెంట్ వర్కర్ సమస్యను ఆర్గనైజ్ చేయడం కోసం 2 సంఘాలు తప్ప పనిలో నిరూపించాం. ఎందుకంటే గతంలో ఇక్కడ 2 రోజుల పాటు కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సదస్సు జరిగింది. ఆ సదస్సు నిర్వహణలో కీలక పాత్ర పోషించింది యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్. ఆ మహాసభకు అవసరమైన, ఆ సదస్సుకు అవసరమైనటువంటి అన్ని రకాల వనరులతో పాటు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించడం కోసం యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ముందు భాగాన్ని నిలిచి ఇది మీది అది మాది అని కాదు, మనందరం ఒకటి అని చెప్పేసి ముందుకు తీసుకెళ్ళబట్టే వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నారు. ఈరోజు ఇక్కడ జరిగినటువంటి మహాసభలో ఈ డెకరేషన్ ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్, అదేవిధంగా మన ఏర్పాటులో కూడా కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఎక్కువ కృషి చేశారు. కారణం మేమందరం ఐక్యంగా ఉన్నామని చెప్పడానికి చెప్తున్నాం. ఇది మాకు పెద్ద బలంగా ఈ జిల్లాలో మేము భావిస్తాం. వీటితో.